అందరికీ నమస్కారం. నా పేరు సంధ్య, సిరిసిల్ల జిల్లా మినీ అంగన్వాడీ టీచర్ని. మినీ అంగన్వాడీ టీచర్గా ఉన్నప్పుడు మేము చాలా కష్టాలు అనుభవించే వాళ్ళం. ఏ విధంగా అంటే, మా సెంటర్కి రోజు 10-15 మంది పిల్లలు వచ్చేవాళ్ళు. వాళ్ళు గర్భిణీ బాలింతలు కలిపి 10 మంది దాకా వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ వంట చేసి పెట్టాలంటే, తర్వాత సెక్టర్ మీటింగ్లకు కానీ, రిపోర్ట్స్ ఇవ్వడానికి ఆఫీస్కి అటు ఇటు రమ్మన్నప్పుడు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ కూడా మా విధులను సక్రమంగా నిర్వర్తించుకుంటూ వచ్చినాం. కానీ ఆ క్రమంలో మా ఇబ్బందులను ఎవరి దృష్టికి తీసుకపోయినా ఎక్కడేం కాలే. మాకు ఒక వరంలాగా, ఒక దేవతలాగా మా ముందుకు వరలక్ష్మి అక్క, నల్గొండ డిస్టిక్ నుండి వరలక్ష్మి అక్క మాకు ముందుకొచ్చి నేనున్నాను మీ అందరికీ అంటూ మా అందరికీ ఫోన్లు చేసి మరి మమ్మల్ని కలుపుకొని మమ్మల్ని ఒక యూనిట్గా, ఒక యూనియన్గా ఏర్పాటు చేసి సొంత అక్క చెల్లెల్లాగా మేమందరం కలిసి ఒక యూనిట్గా ఉండి మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి, చాలామందికి మా సమస్యల గురించి విన్నవించుకోవడం జరిగింది. ఆ క్రమంలో మాకు చాలా ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా నెగటివ్ అనేది కనబడ్డది. అసలు మినీ అంటే ఏంది అనేది వాళ్ళే మమ్మల్ని క్వశ్చన్ చేయడం జరిగింది. అటువంటి స్థాయిలో ఉన్న మమ్మల్ని ఈ యొక్క 7-6 సంవత్సరాల కాలంలో ఇంత అందరి అధికారుల దృష్టికి మా సమస్యలు తీసుకెళ్ళి ముందుకు తీసుకొచ్చి ఆమె పోరాడి, ఆమెకు ఎట్లాంటి కష్టాలు, ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అన్నిటికీ పక్కన పెట్టి మా చెల్లెళ్ళ కోసానికి నేను ముందుండి వాళ్ళకి న్యాయం జరిపించాలనే ఒక దృక్పథంతో, బలమైన పట్టుదలతో మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి ఈ రోజున మా మినీ అంగన్వాడీ టీచర్గా ఉన్నటువంటి మమ్మల్ని, ఏదో మూలకు ఉన్నటువంటి మమ్మల్ని ఈరోజు మమ్మల్ని మెయిన్ టీచర్గా గుర్తించి మాకు చాలా మా జీవితాల్లో వెలుగు నింపినటువంటి దేవత వరలక్ష్మక్క. ఆమెకు మా జీవితాంతం ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని విన్నవించుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు కొంత మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎన్నో కష్టాలు పడి ఇప్పుడు కొంత జీతం పెరిగిన దానిలో మాకు చాలా ఆనందం ఉంది. ఇదంతటికి కూడా వరలక్ష్మి అక్క కష్టార్జితమే. కానీ ఇంకా కొంచెం ముందు, ఇప్పుడు ముందు ముందు, ఎందుకంటే మేము మీటింగ్లకు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, పిల్లల్ని చూసుకుంటున్నాం. తర్వాత ఒక త్వరలో కొంత ఒక ఆయమ్మని పెడితే మాకు ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. మా విధులను మా పూర్తి బాధ్యతతో నిర్వర్తించుకుంటూ ఇంకా ముందుకు తీసుకెళ్తామని విన్నవించు.